ప్రభుత్వ నూతన మద్యం పాలసీలో చిత్తూరు మున్సిపాలిటీకి ఒక దరఖాస్తు అందినట్లుగా ఎక్సైజ్ సీఐ శ్రీహరి తెలిపారు. శుక్రవారం మధ్యాహ్నం 12 గంటల 30 నిమిషాలకు ఆయన మీడియాకు వెల్లడిస్తూ, నూతన మద్యం పాలసీ కింద చిత్తూరు మున్సిపాలిటీకి 14 దుకాణాలు, పెనుమూరుకు 2, జీడి నెల్లూరుకు 4, గుడిపాలకు 2 దుకాణాలు కేటాయించారని తెలిపారు. ఇందులో చిత్తూరు మున్సిపాలిటీకి ఒక దరఖాస్తు అందిందని అన్నారు. మున్సిపాలిటీ పరిధిలోని 65 లక్షల రూపాయలు, జీడీ నెల్లూరు 65 లక్షలు, గుడిపాల పెనుమూరులోని 55 లక్షల డీడీ చెల్లించాలని అన్నారు. 11వ తేదీ దరఖాస్తు చేసుకున్న వారికి కలెక్టర్ సమక్షంలో చిత్తూరు షుగర్ ఫ్యాక్టరీ కళ్యాణ మండపంలో లాటరీ పద్ధతిలో ఎంపిక జరుగుతోందని అన్నారు.
గంగాధర నెల్లూరు మండలం 4 మద్యం దుకాణాలు నోటిఫై చేయడం జరిగింది. మున్సిపల్ పరిధిలో ఉన్న 14 మద్యం దుకాణాలకి 65 లక్షల రూపాయలుగా లైసెన్స్ ఫీజు నిర్ణయించడం జరిగింది. అలాగే గంగాధర నెల్లూరు మండలం కూడా పాపులేషన్ 50,000 దాటి ఉండడం వల్ల దాన్ని కూడా 65 లక్షలుగా డిసైడ్ చేయడం జరిగింది. పెనుమూరు, గుడిపాల 50,000 కంటే పాపులేషన్ తక్కువ ఉండడం వల్ల ఈ రెండు మండలాల్లో కూడా లైసెన్స్ ఫీజు 55 లక్షల రూపాయలుగా నిర్ణయించడం జరిగింది. సో ప్రతి అప్లికెంట్ అంటే దరఖాస్తుదారుడు 2 లక్షల రూపాయల నాన్ రీఫండబుల్ అప్లికేషన్ ఫీజుని ఆన్లైన్ ద్వారా చెల్లించి, ఆన్లైన్ ఇక్కడ అప్లికేషన్ వేసుకో 2 లక్షల రూపాయలు ఆన్లైన్లో చెల్లించడం జరుగుతుందండి. సో ఇది నాన్ రీఫండబుల్, మళ్ళీ తిరిగి రావడం జరగదు. సో ఈ ప్రతి వ్యక్తి కూడా ఎవరైతే దరఖాస్తు చేసుకోవాలనుకుంటారో ఆన్లైన్లో https://hpfsprojects.com/ ఈ వెబ్సైట్ ద్వారా దాన్ని ఎంటర్ అవుతారండి. ఎంటర్ అయ్యి వాళ్ళ పర్సనల్ డీటెయిల్స్ అన్ని అడుగుతుంది. ఆధార్ కార్డు, వాళ్ళ ఏదైతే ఐడి కార్డు ఇస్తున్నారో ఆ డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత పేమెంట్ మోడ్లోకి వెళ్తారు. నెక్స్ట్ ప్రాసెస్ జరుగుతుంది. పేమెంట్ మోడ్లోకి వెళ్ళిన తర్వాత ఆన్లైన్, తర్వాత ఒక హైబ్రిడ్ మోడ్, తర్వాత ఆఫ్లైన్ అని 3 మోడ్స్ ఉంటాయండి. దీంట్లో ఆన్లైన్ అనుకున్న వాళ్ళు ప్రతి ఒక్కరు పూర్తిగా వాళ్ళ ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా కావచ్చు, క్రెడిట్ కార్డ్, డెబిట్ కార్డ్ ద్వారా కానీ ఈ 2 లక్షల రూపాయలు చెల్లించి మిగతా ప్రాసెస్ అంతా కంప్లీట్ చేస్తారండి. సో అలా కాకుండా హైబ్రిడ్ మోడ్ ఎంచుకున్న వాళ్ళు సో అక్కడ ఆగుతారు. హైబ్రిడ్ మోడ్లో ఒక అప్లికేషన్, ఒక చలాన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుంటారండి. ఈ చలాన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకొని 2 లక్షల రూపాయలు డబ్బు తీసుకొని ఎస్బీఐ బ్యాంక్కి వెళ్ళారంటే ఎస్బీఐ బ్యాంక్లో ఆ చలాన్ని పేమెంట్ చేసుకొని ఆ చలాన్ని ఇస్తారండి. అది ఎప్పుడైతే హెచ్పిఎఫ్ఎస్లో సారీ సిఎఫ్ఎంఎస్ ద్వారా అది పేమెంట్ సక్సెస్ఫుల్ అవుతుందో ఆటోమేటిక్గా మీ ఏదైతే ముందు డీటెయిల్స్ ఫిల్ చేస్తున్నారో దాంట్లో మీకు అప్లికేషన్ ఫామ్ A3B అనే అప్లికేషన్ ఫాము, తర్వాత రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్, అట్లాగే గేట్ పాస్ అనే మూడు కూడా మీరు డౌన్లోడ్ చేసుకుని కాపీ తీసుకుంటారు. ఈ రెండు మార్గాల ద్వారా ఎవరైతే పేమెంట్ అప్లికేషన్ ఫీజు 2 లక్షల రూపాయలు చెల్లించి ఉంటారో వీళ్ళందరూ డైరెక్ట్గా 11వ తారీఖు మన చిత్తూరు కోఆపరేటివ్ షుగర్స్ వాళ్ళ కళ్యాణ మండపం దగ్గర కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆ రోజు లాటరీ జరుగుతుంది. 11వ తారీఖు ఉదయం 11 గంటల నుంచి స్టార్ట్ అవుతుందండి. వీళ్ళు నేరుగా అక్కడికి వచ్చేసి ఈ గేట్ పాస్ని అక్కడ మేము మొబైల్ స్కానర్ ద్వారా ఆ గేట్ పాస్లో ఉన్న బార్కోడ్ స్కాన్ చేస్తాము. వాళ్ళ డీటెయిల్స్ అన్ని వెరిఫై చేసుకొని కేవలం ఆప్లికెంట్స్ మాత్రమే లోపలికి అలౌ చేయడం జరుగుతుంది. కలెక్టర్ గారి సమక్షంలో మొట్టమొదట CT1 అంటే చిత్తూరు మున్సిపాలిటీ స్టార్ట్ అవుతుంది. అంటే 11 గంటలకు అనుకుంటే షార్ప్ 11 o'clock Chittoor municipality మొట్టమొదటిగా లాటరీ తీయడం జరుగుతుంది.
ఖచ్చితంగా అప్పటికి వీళ్ళందరూ కూడా అక్కడ హాజరు కావాల్సిన అవసరం ఉంది. సో అక్కడ లాటరీలు అయిన తర్వాత ఎవరైతే సక్సెస్ఫుల్ అప్లికెంట్ ఉంటారో సో అక్కడ ఇమీడియట్గా 1/6 అమౌంట్ లైసెన్స్ ఫీజు 65 లక్షలు అంటే ఈ 65 లక్షల్లో 1/6 అమౌంట్ సుమారు 11 లక్షల రూపాయలు అవుతుంది. 11 లక్షల రూపాయలు అక్కడే బ్యాంక్ కౌంటర్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. 11 లక్షల రూపాయలు అక్కడే చెల్లించి వాళ్ళు ఒక ప్రొవిజనల్ లైసెన్స్ తీసుకుంటారు. ఆ రోజు రాత్రి వరకు కూడా మొత్తం డిపో అంతా వర్క్ అవుతుంది. అక్కడ స్టాక్ కొనుగోలు చేసుకొని తెచ్చుకొని 12వ తారీఖు ఉదయం 10 గంటలకి బిజినెస్ కమెంస్ చేసుకోవచ్చు. సో ఇమీడియట్గా బిజినెస్ కమెంస్ చేసుకుంటారు. సో ఇది కాకుండా ఇంకొక చిన్న విషయం మనకి ఇక్కడ మిస్ అయింది, ఆఫ్లైన్ అప్లికేషన్. ఈ ఆఫ్లైన్ అప్లికేషన్ అనేది ఏం లేదండి, ఈ పేపర్ అప్లికేషన్ అనేది అసలు లేదండి టోటల్గా కూడా. ఆఫ్లైన్ ఎందుకంటున్నామంటే వీళ్ళు ఆన్లైన్ గురించి అవగాహన లేని వాళ్ళు ఎవరైనా ఉంటే 2 లక్షల రూపాయలు district prohibition and excise superintendent పేరు మీద 2 లక్షల రూపాయలు schedule government bank, schedule bank అంటారండి. ఈ షెడ్యూల్ బ్యాంక్లో మాత్రమే, నేషనల్ బ్యాంక్ షెడ్యూల్ బ్యాంక్లో మాత్రమే 2 లక్షల రూపాయల డీడీ తీసుకొని మా దగ్గరికి వచ్చినట్లయితే ఈ డీటెయిల్స్ అన్నీ కూడా ఆన్లైన్లో మేమే చేస్తాము. సో చేసి వాళ్ళకు ఒక అప్లికేషన్ ఫామ్ అక్కడే వాళ్ళ డీటెయిల్స్ అన్నీ కూడా కన్ఫర్మ్ అయిన తర్వాత వాళ్ళు ఇచ్చిన డీడీ కరెక్టా కాదా వెరిఫై చేసుకోవడానికి మాకు ఒక బ్యాంక్ ఎంప్లాయీ మా స్టేషన్ దగ్గర ఉన్నాడు. అదేవిధంగా ఒక డిజిటల్ అసిస్టెంట్ కూడా మాకు సపోర్ట్గా కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది, జిల్లా కలెక్టర్ గారు. సో వీళ్ళని వెరిఫై చేసుకొని అది కరెక్ట్ అయితే సో వెంటనే వాళ్ళని కూడా ఆ అప్లికేషన్ వాళ్ళకి డౌన్లోడ్ చేసి ఆన్లైన్లోనే వాళ్ళు కూడా ఫిల్ చేసి వాళ్ళ అప్లికేషన్ కాపీ వాళ్ళకి ఒకటి ఇచ్చి పంపడం జరుగుతుంది. That's it అండి. ఈ ఎవరైనా సో మొత్తం ఇప్పటికి ప్రస్తుతానికి చిత్తూరు మున్సిపల్ పరిధిలో ఒకే ఒక అప్లికేషన్ పెట్టడం జరిగింది. మొత్తం 22 మద్యం దుకాణాలు చిత్తూరు అర్బన్ స్టేషన్ పరిధిలో ఉన్న 22 మద్యం దుకాణాలకి ఒక అప్లికేషన్ మాత్రమే దాఖలు కావడం జరిగింది. సో మిగతా ఇంకా 21 మద్యం దుకాణాలకు అప్లికేషన్ ప్రస్తుతానికి అయితే రాలేదు. సో మంచి రోజులు లేకపోవడము ఇట్లాంటి కారణాల వల్ల కొంచెం స్లోగా ఉంది. బట్ ఈ రోజు నుంచి కూడా కొంచెం అప్లికేషన్ స్పీడ్ అందుకునే అవకాశం కనిపిస్తుందండి. Thank you.